వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 86వ పాటని పాడుకుందాం. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. ఏమి సమర్పింతు హీనుడనగు నేను, గామితార్థములెల్లా కలుగజేయు నీకు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. నేను మార్గము దప్పి యుండగా నన్ను నీవు కంటివి కరుణా నిండాగా. దీన పాపులను దృఢముగా దానమిచ్చితివి తనరాని ప్రాణము. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథము 13వ అధ్యాయంలో నుండి కొందరు వ్యక్తుల ద్వారా మనము దేవుడు మనకు నేర్పించే పాఠములను నేర్చుకుంటూ ఉన్నాం. ఈరోజు అపోస్తలుల కార్యముల గ్రంథము 13వ అధ్యాయము 6వ వచనాన్ని ఒకసారి చదువుకుంటే, వారు ఆ ద్వీపమందంతటా సంచరించి పాపు అని ఊరికి వచ్చినప్పుడు గారడివాడును అబద్ధ ప్రవక్తయునైన బర్యేసు అని ఒక యూదుని చూచిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 6వ వచనంలో మనకు కనిపించే వ్యక్తి పేరు బర్యేసు. అయితే ఆయనను గురించి మనము చూడడానికంటే ముందు ఆయనను గురించి చెప్పబడుతూ ఉన్న మాటను మనం ఆలోచన చేస్తే, అతడు ఒక యూదుడు అనే మాటను చెప్తూ, దానికంటే పైన ఆయన గురించి చెప్పబడుతూ ఉన్న మాట గారడివాడు, అలాగే అబద్ధ ప్రవక్త అనే మాట చెప్తా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, ఎవరైతే అబద్ధ ప్రవక్తలు ఉంటారో వారిని ఏమాత్రం కూడా ఎంటర్టైన్ చేయడానికి వీల్లేదు అని దేవుడు ఖచ్చితమైన ఆజ్ఞనిచ్చినట్లుగా మనం చూస్తాం. ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయము మొదటి నుండి 3 వచనాలలో మనం చూస్తే, ప్రవక్తయే గాని కలలు కనువాడే గాని నీ మధ్య లేచి నీ ఎదుట సూచక క్రియనైనను మహత్కార్యమునైనను చేసి నీవు ఎరుగని ఇతర దేవతలను అనుసరించి పూజింతము రమ్మని చెప్పిన ఎడల అతడు నీతో చెప్పిన సూచక క్రియ గాని మహత్కార్యము గాని సంభవించినను ఆ ప్రవక్త మాటలను కలలు కనువారి మాటలను వినకూడదు. ఏలయనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణాత్మతోనూ ప్రేమించుచున్నారో లేదో తెలుసుకొనుటకు మీ దేవుడైన యెహోవా మిమ్మును పరీక్షించుచున్నాడు. కాబట్టి మొట్టమొదటి హెచ్చరిక, అటువంటి అబద్ధ ప్రవక్తలు ఎవరైనా ఉండి ఆ సూచక క్రియలు ఏమైనా చేసినప్పటికీ కూడా వారిని ఏమాత్రం కూడా నమ్మడానికి వీల్లేదు. కారణం ఏంటంటే వారు అది చేస్తూ యెహోవా దేవుని వైపుకు కాకుండా ఇతర దేవతల వైపుకు మళ్లించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారు ఖచ్చితంగా అబద్ధ ప్రవక్తలే. కాబట్టి వారి యొక్క మాటలు మనం నమ్మడానికి వీల్లేదు, వారిని వెంబడించడానికి వీల్లేదు. అంత మాత్రమే కాకుండా ఇదే ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయము 20వ వచనంలో మనం చూస్తే అక్కడ చెప్పబడుతూ ఉన్న మాట, అంతేకాదు, ఏ ప్రవక్తయు అహంకారము పూని నేను చెప్పమని తనకు ఆజ్ఞాపించిన మాటను నా నామమున చెప్పును, ఇతర దేవతల నామమున చెప్పును, ఆ ప్రవక్తయు చావవలెను అనే మాట చెప్తా ఉన్నాడు. కాబట్టి దేవుని పేరును ఉపయోగించుకొని దేవుడు చెప్పని మాటలు చెప్పినట్లుగా ఎవరైతే చెప్తూ ఉన్నారో అటువంటి వారిని బ్రతకనివ్వడానికి వీల్లేదు, అటువంటి వారిని చంపాలి అనే మాట దేవుడు చెప్తూ ఉన్నాడు. అయినప్పటికీ ఈ 13వ అధ్యాయం అపోస్తలుల కార్యముల గ్రంథం 6వ వచనంలో ఆయన గారడివాడని చెప్తూ ఉన్నాడు, అబద్ధ ప్రవక్త అని చెప్తూ ఉన్నాడు. అయినప్పటికీ అతడు ఒక యూదుడు అనే మాటను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. దానిని బట్టి ఆయన ఏ విధంగా తన యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చాడో, ప్రజలను ఎంతగా మభ్యపెట్టి ఉంటాడో మనము అర్థం చేసుకోవచ్చు. యూదులకు ఆ పనులు చేసే వాళ్ళు అసహ్యులు, వాళ్ళను చంపాలి ధర్మశాస్త్ర ప్రకారం. కానీ ఆయన యూదుడై ఉండి యూదులు అసహించుకునే కార్యాలను తన జీవనం కొరకు ఉపయోగించుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఆ ప్రజలనందరినీ ఎంతగా మభ్యపెట్టి ఉంటాడో మనము అర్థం చేసుకోవచ్చు. ఏమైనప్పటికీ అతను యూదుడు, అతను చేసేవి పాపములు. ఈ విషయాలు మనం ఆలోచన చేసినప్పుడు తర్వాత వచనాల్లో ఆయన చేస్తూ ఉన్న మరొక పనిని మనం చూస్తాం కదా. అతడు ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే, 7వ వచనంలో, ఇతడు వివేకము గలవాడైన సెర్గి పౌలు అను అధిపతి యొద్ద ఉండెను. అతడు బర్నబాను సౌలును పిలిపించి దేవుని వాక్యము వినగోరెను. అయితే ఎలుమ ఆ అధిపతిని విశ్వాసము నుండి తొలగింపవలెనని యత్నము చేసి వారిని ఎదిరించెను. ఈ బర్యేసు అనే వ్యక్తికి ఉన్న మరొక పేరు ఎలుమ. ఆయన ఏం చేస్తూ ఉన్నాడు అనంటే, ఈ సెర్గి పౌలు అనే వ్యక్తి ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని వినాలని ఆశపడి పౌలు బర్నబాలను పిలిపిస్తూ ఉన్నాడో, అతను ఆ వాక్యము వినకుండా వారిని ఎదిరించిన సందర్భాన్ని ఇక్కడ లూకా మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దీనిని బట్టి అతనేమో చివరి వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే 12వ వచనంలో, అంతటా ఆ అధిపతి జరిగిన దానిని చూచి ప్రభు బోధకు ఆశ్చర్యపడి విశ్వసించెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఆయనకు దేవుని వాక్యము వినాలని, దేవుని యందు విశ్వాసం ఉంచాలని ఆశ ఉంది. అయితే ఈ ఎలుమా అనే వ్యక్తి లేకపోతే బర్యేసు అనే వ్యక్తి అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒక ఆత్మ రక్షింపబడకుండా నాశనం అయిపోవడానికి ఆయన ఆలోచన చేస్తూ ఉన్నాడు. బర్యేసు అనే మాటకు అర్థము యెహోషువ యొక్క కుమారుడు అని. అంటే ఒక మంచి పేరు కలిగిన వ్యక్తే, కానీ దానికి తగిన జీవితం అయితే ఆయన జీవించలేకపోతా ఉన్నాడు. ఆయన ఒక వ్యక్తి యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి అతనికి దేవుని వాక్యం వినడానికి అవకాశం ఇవ్వకుండా ఎవరైతే దేవుని వాక్యాన్ని వినిపించడానికి వస్తూ ఉన్నారో వాళ్ళను ఆయన అడ్డుకున్నట్టు, ఎదిరించినట్లుగా మనం చూస్తాం. ఆయన యొక్క లక్షణాలను గురించి పౌలు చెప్పే మాటలు మనము ఆలోచన చేస్తే 4 విషయాలు చాలా ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు. ఆయన అంటూ ఉన్నాడు కదా, ఎప్పుడైతే ఆయన ఎదిరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడో అప్పుడు 9, 10 వచనాలలో మనం చూస్తే పౌలు మాట్లాడుతూ ఉన్న మాటలు మనం చూస్తాం. అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నిండిన వాడై అతని తేరి చూచి సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గతతోనూ నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నీవు ప్రభు యొక్క తిన్నని మార్గంలో చెడగొట్టుట మానవా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. అంటే 4 రకాలైన ఇబ్బందులు ఆయన గురించి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మొదటిది, సమస్తమైన కపటంతో నిండిపోయి ఉన్న వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. రెండవది, సమస్తమైన దుర్మార్గతతో ఆయన నిండిపోయి ఉంటున్నాడు. మూడవది, అపవాది యొక్క కుమారుడు. నాలుగవది, సమస్త నీతికి ఆయన విరోధి అనే మాట చెప్తా ఉన్నాడు. ఈ లక్షణాలు కలిగి ఉన్నాడు కాబట్టి ఒకరు రక్షింపబడము, దేవుని వైపుకు రావడము అనేది ఆయనకి ఏమాత్రం కూడా ఇష్టం లేదు. దేవుని యొక్క ఆలోచనలకు ఆయన యొక్క ఆలోచనకు ఖచ్చితమైన వేరియేషన్ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే దేవుని యొక్క ఆలోచన ఏంటి అని అంటే ఏ ఒక్కరు కూడా నశించుట దేవుని యొక్క చిత్తము కాదు. పేతురు పత్రికలో చాలా క్లియర్ గా ఆ మాట చెప్తూ ఉన్నాడు. కొందరు ఆలస్యమని ఎంచుకొనుచున్నట్లు ప్రభు తన యొక్క వాగ్దానమును గురించి ఆలస్యము చేయువాడు కాదు గాని ఏ ఒక్కరును నశింపవలెనని ఇచ్చయింపక. ఆయన చెప్పే మాట చాలా క్లియర్ గా చెప్తూ ఉన్న మాట. ఏ ఒక్కరు నశించిపోవడం అనేది దేవుని యొక్క ఉద్దేశం కాదు. అయితే వినాలి అని ఆశపడుతూ ఉన్న ఆ సెర్గి పౌలును వినకుండా ఆపడానికి ఈయన ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు లూకా సువార్తలో చెప్పే ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, మారు మనసు అక్కరలేని 100 మంది కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు దేవదూతల ఎదుట అధిక సంతోషం కలుగుతది అనే మాట చెప్తూ ఉన్నాడు. ఈయన రక్షింపబడే ఆ యొక్క ఆత్మను దేవుని వాక్యం వినకుండా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంటే దేవునికి విరోధమైన కార్యం చేయడానికి, ఒక ఆత్మ కంప్లీట్ గా నశించిపోవడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అది చేయడం వలన ఆయన నశించిపోవడం మాత్రమే కాకుండా మరొక ఆత్మను కూడా ఆయన నశింపజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దానిని బట్టి పౌలు ఎప్పుడైతే ఆయనను ఈ మాటలు చెప్తూ ఉన్నాడో, ఆ మాటలు చెప్పడం మాత్రమే కాక దేవుని నామమున ఆయనను ఒక మాట చెప్తా ఉన్నాడు. ఒక రకంగా దానిని శపిస్తూ ఉన్నాడని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆయన చెప్తూ ఉన్న మాట ఇదిగో 11వ వచనంలో చూస్తాం. ఇదిగో ప్రభువు తన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు, నీవు కొంతకాలం గ్రుడ్డివాడవై సూర్యుని చూడకుందు అని చెప్పెను. వెంటనే మబ్బు చీకటియు అతనిని కమ్మెను గనుక అతడు తిరుగుచు ఎవరైనా చెయ్యి పట్టుకొని నడిపింతురా అని వెదుకుచుండెను. కాబట్టి ఖచ్చితంగా దేవుని నామమున ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే ఒక శిక్షను ఆయన విధించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కారణము, ఒక ఆత్మను దేవుని దగ్గరికి రాకుండా అడ్డుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఎన్నిసార్లు మనకు తెలియకుండా తెలిసి దేవుని దగ్గరికి వస్తూ ఉన్న వాళ్ళను రాకుండా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒకసారి మనం ఆలోచన చేయాలి. వారు మన పిల్లలు కావచ్చు, బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు కాక దేవుని దగ్గరికి నడుస్తూ ఉన్న క్రమంలో వారికి మనం ఒక రకంగా ఆటంకంగా ఉన్నాము అని అంటే ఖచ్చితంగా మనం దానికి జవాబు చెప్పుకోవాల్సిన పరిస్థితి, దేవునికి సంజాయిషి చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ విధంగా కాకుండా దేవుడు మనకందరికీ ఇస్తూ ఉన్న ఆజ్ఞ, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. ఒకవేళ ఆ విధంగా ప్రకటించే తలాంతు మనకు లేకపోయినా మన జీవితం ద్వారానే సువార్తను ప్రకటించే వాళ్ళముగా ఉంటూ ప్రాముఖ్యంగా దేవుని దగ్గరికి వస్తూ ఉన్న వాళ్ళను అడ్డుకోకుండా వీలైతే మరింత ప్రోత్సహించి వారిని దేవుని దగ్గరికి నడిపించే వాళ్ళుగా ఉండడానికి మనము ప్రయత్నం చేయాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మనం దేవుని ద్వారా ఆశీర్వదింపబడతాం. లేకపోతే ఇటువంటి శిక్షలకు మనము గురి కావాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మనల్ని మనము పరీక్షించుకుందాం. ఎవరికి కూడా ఆటంకంగా ఉండక అందరినీ ప్రభు వద్దకు నడిపిస్తూ దేవుని దూతల ఎదుట పరలోకంలో సంతోషం కలగడానికి కారకులుగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయం నేటి దినాన బర్యేసు అను వ్యక్తి ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, ఆయన అబద్ధ ప్రవక్త ప్రభువా, మేము విని ఉన్నాం. ఆయన వలె మేము ఇహలోకంలో జీవించకుండా ప్రభువా, అనేకులను నీ వైపుకు నడిపించే కృపను మాకు దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని వేడుకుంటూ ప్రభువా, దిన కార్యక్రమం అంతట్లో తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించి నిశ్చితమైతే ప్రభువా, రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించును గాక.